హాయ్ అండి. చాలామందికి నా వాయిస్ సరిగా వినబడటం లేదు, అందువల్ల దయచేసి ఏమనుకోవద్దు. నా సబ్స్క్రైబర్స్ కానీ నా వీడియో చూసే వాళ్ళకి కానివ్వండి, ఎవరికి కొన్నిసార్లు ఫ్యాన్ సౌండ్ వల్ల కానీ నా చుట్టూ ఉండే యక్షిణీల వల్ల కానీ సరిగ్గా వినపడకపోవచ్చు. వాటి అవి చేసే శబ్దాల వల్ల నా వాయిస్ బ్రేక్ అవుతుంది. కొన్ని కొన్ని వీడియోలు అయితే నా వాయిస్ అసలు వినపడదండి. ఆ మంత్రబలం అనేది బయటికి రానివ్వవు అవి. అందుకే కొంచెం ఎంత వీడియో పెట్టినా దాంట్లో పూర్తిగా వచ్చేటప్పుడు కొంచెం బ్లర్ అవుతుంది, వాయిస్ రాదు, రివీల్ కాదు అది. అవి మంత్రశక్తి సాధన సంబంధించినవి కాబట్టి మీకు నేను వివరిస్తున్నాను. దయచేసి ఎవరు ఏమనుకోవద్దండి. కొన్ని కొన్ని వీడియోల్లో నేను చెప్పాను, నా వీక్నెస్ ఏంటంటే నాకు స్మోకింగ్ అలవాటు ఉందండి. నాకు అది మానేసుకున్నాను 99%, 1% ఉంది, అది కూడా మానేస్తాను. ఎవరైనా ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే నేను ఇచ్చే యంత్రాలు కానీ తంత్రాలు కానీ మంత్రాలు కానీ గురుపదేశాలు కానీ సిగరెట్ కాలుస్తానే ఇస్తానండి. అంటే ఇట్లాగా ఇచ్చేటప్పుడు కాల్చనండి, మామూలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం కాల్చుకుంటాను నేను. నాకంటే వయసులో పెద్దవాళ్ళు వచ్చినా కూడా కాల్చుకుంటాను. అది నా వీక్నెస్. వీక్నెస్ కాదండి, అలవాటు. వీక్నెస్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు, అలవాటుని కంట్రోల్ చేసుకోలేం కదా. కొంచెం పెద్ద మనసు చేసుకొని ఆ వరకు నన్ను తప్పుని క్షమించండి. పెద్దవారైనా సరే పిల్లలైనా సరే నన్ను చూసుకొని మాత్రం సిగరెట్లు కాల్చడం అవి నేర్చుకోవద్దు. సరే అండి, నేను వీడియోలు సరిగా పెట్టకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ రీజను చాలామందికి ఆరోగ్య పరిస్థితులు బాగాలేని వాళ్ళు ఇల్లు ఎక్కువ ఉన్నారండి. అంతకంటే నా వీడియోలు పెద్ద గొప్పవేం కాదు. గట్టిగా చూస్తే మీరు నా వీడియో ఒక 20 నిమిషాలు చూస్తారు, 30 నిమిషాలు చూస్తారు. ఖాళీ టైం దొరకట్లేదండి. కానీ అందరూ ఫోన్ చేసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. రిప్లై అయితే ఇవ్వకుండా ఉండట్లేదండి. కామెంట్ చేస్తున్నాను, కామెంట్ బాక్స్లో ఫిల్ చేస్తున్నాను. కాకపోతే పొరపాటున ఒక అబ్బాయిని మొన్న ఒక అబ్బాయి పెట్టాడు థాటు, అంటే ఓల్డ్ వీడియో ఒకటి ఉంది, నేను ఒక ఆత్మను బంధించే వీడియో. అది స్టార్టింగ్ నేను యూట్యూబ్ పెట్టేటప్పుడు స్టార్టింగ్లో తీసిన వీడియో 5.54 సెకండ్స్ ఉంటుంది అది వీడియో. కాకపోతే తను ఏమనుకున్నాడో ఏమో నాకు తెలియదండి. మరి అబ్బాయే చెప్తున్నానండి, నాకు సామాన్యంగా కోపం రాదు. అంటే మేము ముందు విద్యలో నేర్చుకునేది ఏంటంటే కోపం ఉండకూడదు, ఎక్కువ మౌనం వహించాలి, జనంతో ఎక్కువ తిరగకూడదు, జనంలోనే ఉండాలి కానీ జనంతో ఎక్కువ కలవము, ఎవరింట్లో మంచి నీళ్ళు కూడా ముట్టుకోకూడదు, భోజనం చేయకూడదు, ఎవరన్నా మన మీద చేసేటట్టు దగ్గరగా ఉండకూడదు, మా నియమాలండి. కానీ ఒక అబ్బాయి మాత్రం ఆ వీడియోలో ఒకటి అన్నాడు, నిజంగా అక్కడ ఆత్మ వీడు పట్టేవాడైతే అది నిజంగా కనపడితే ముందు పరిగెత్తేవాడు వీడే అని. ఆ అబ్బాయికి ఒక మంత్రాన్ని నేను నా కోపంతో ఆ రోజు కొంచెం కోపంగా ఉన్నానండి. ఆ రోజు అమ్మవారిని ఆవాహన చేసుకున్నాను ఒంట్లోకి. వేరే వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆవిడికి అంటే చాలా పరిస్థితి దారుణంగా ఉంది. ఆ సిచ్యువేషన్లో నా కాడికి వచ్చారు. వాళ్ళకి అంతా నయం చేసి పంపించాను. ఒక 1.5 అవర్ ఏమో పట్టింది. ఆ వీడియో వాళ్ళు పెట్టద్దన్నారు, అందువల్ల పెట్టలేదు నేను. అది హర్రరేనండి. అందుకే హర్రర్ వీడియోస్ 73 వీడియోలు డిలీట్ చేశాను. నా సబ్స్క్రైబర్స్ తెలిసాయి, వాళ్ళు డిలీట్ చేయమన్నారండి. డిలీట్ చేస్తాను, దానికి పిల్లలు భయపడుతున్నారని. అది వాళ్ళకి తెలియదు కదండి. ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడు, నిజంగా దెయ్యం ఉంటే వాడే పారిపోతాడు ముందు అక్కడి నుంచి, ఇదంతా ఫేక్ వీడియోలు అని చెప్పి పెట్టాడు. ఇప్పుడు 1 వీక్ అయిపోతుంది. అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే అండి, ఆ అబ్బాయికి ఒక మలయాళ మంత్రంలో కుట్టి సాతాన్ని ప్రయోగం చేసేసానండి. అంటే ప్రయోగం అంటే నేను ఖర్చు పెట్టి పసుపు కుంకుమలు ముగ్గులు వేసి పుర్రెలు పెట్టి అంత అవసరం ఉండదండి నాకు. మీరు ఎక్కడో ఉండి ఇక్కడ నుంచి నేను మీ జాతకం యథావిధిగా ఎలా చెప్తున్నాను, ఒక మంత్రాన్ని తన పేరు మీద వదిలేశానంటే తను మరణిస్తాడండి. ఆ పాపం నాది కాదండి. ఆ అమ్మవారు ఉగ్రంలో ఉన్నప్పుడు చేసిన తప్పే తప్ప నేను స్వయంగా ఎవరిని ఇబ్బంది పెట్టనండి. నేను చేసేది ఏమన్నా ఉంటే పక్క మనిషికి సాయమే, సామాన్యం కోపం రాదు. అబ్బాయిని శపించాను, కుట్టి సైతాన్ని వదిలేశానండి. బహుశా అబ్బాయి 3 నెలల్లో చనిపోవచ్చు, 1 వీకే అవుతుంది. దయచేసి అబ్బాయి ఎవరైతే ఉన్నాడో నాకు కాల్ చేసి రెమెడీ అడిగితే చెప్తాను. లేదంటే 3 నెలలు యాక్సిడెంట్లో చనిపోతాడండి అబ్బాయి. అది కామెంట్ పెట్టాడు అబ్బాయి, మీరు చూడండి, మీ కామెంట్ బాక్స్లో కనబడుతుంది. నిజంగా దెయ్యాన్ని వదిలించేవాడైతే ఆ దెయ్యాన్ని చూడగానే ఈడే పరిగిస్తాడు అన్నాడండి. వీడే అనే దగ్గర నాకు ఆ రోజు అమ్మవారు ఆవాహన చేసుకో ఉన్నాను నేను. ఆ కోపంలో ఆ అమ్మవారు ఇచ్చేసిన వాక్ అది. ఆ మంత్రం వెళ్ళిపోయింది, మరణం తథ్యమని. దానికి నేను రివీల్ చేయలేను, ఇంకా వివరంగా మీకు చెప్పలేను. అతనికి మాత్రం మరణం రాసేసినట్టే అండి. బ్రహ్మిచ్చింది 100 ఏళ్ళైనా వాడి చేత్తో వాడే కన్ను పొడుచుకున్నాడండి. దానికి మనం ఏం చేయలేము. నేను నలుగురికి మంచి చేస్తాను, మీకు తెలుసు. బ్యాడ్ కామెంట్స్ ఉంటే వాడు ఈడని పెట్టకుండా మామూలుగా తిట్టండి, పడతాను ఏమన్నా ఉంటే.
ఎందుకంటే నా చుట్టూ చాలా ఉంటాయండి. నేను సైలెంట్గా ఉన్నా అవి సైలెంట్గా ఉండవండి. అట్లనే కామెంట్లు పెట్టొద్దని నేను చెప్పలేదు, కామెంట్లు పెట్టండి. ఏంటండి ఇలా చేస్తున్నారు మీరు, ఇలాంటివి ఏమైనా ఉంటే పెట్టండి. తప్పైతే తప్పని చెప్పి పెట్టండి, ఇబ్బంది ఏం లేదు, దానికి నేను సరిపుచ్చుకుంటాను. కానీ వాడు వీడని మాట్లాడితే మాత్రం మీరు ఎంత దూరాన్ని ఉన్నా నేను వినకపోయినా ఇక్కడున్న శక్తులు ఉంటాయండి. రిజల్ట్ మాత్రం 1 అవర్లోనే కనపడుతుంది మీకు ఆ ఎఫెక్ట్ అనేది. దయచేసి మీరు అందరు గురువుల్లాగా నన్ను చూడొద్దండి. నేను సాధారణంగా ఉంటాను. నిండుకుండ ఎప్పుడు తొనకదండి, సగం కుండ మాత్రమే తొనుకుతుంది. నేను నిండుకుండ లాంటి వాడిని, సైలెంట్గా ఉంటాను. అంటే పూర్తి విద్య కలిగిన వాడిని అనమాట. వీడియోలు పెట్టట్లేదని అడుగుతున్నారు చాలామంది. ఇప్పుడు ఈ వారంలోనే 10 మందికి గృహోపదేశం ఇచ్చానండి. ఒక్కొక్క రోజులోనే సిద్ధి జరిగింది. కావాలంటే ప్రతి ఒక్క నెంబర్లు ఇస్తాను. ఒక్క రోజులోనే సిద్ధి జరిగిందండి. నెలలు సంవత్సరాలు కాదు. ఎన్ని జంటలు కలిపాను ఈ నెలలో, నాకు అంత సంతోషంగా ఉందండి. వాళ్ళ పేర్లు రివీల్ అయితే చేయను, వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టుంటారు, చూసుకోండి వెళ్ళి. చనిపోతున్న వాళ్ళని ముగ్గురు అబ్బాయిలను కాపాడాను నా మంత్ర బలం చేత. అది ఒక హ్యాపీ. దయచేసి మీరు ఏమన్నా అనాలనుకుంటే నాకు ఫోన్లో తిట్టండి, కాల్ చేసి డైరెక్ట్గా అడగండి. నేను ఏం బాధపడనండి, మీకు రిప్లై ఇస్తాను. నేనేం శపించనండి, నా గురించి అయితే బాధపడద్దు, భయపడద్దు. మీరేమన్నా అనొచ్చు నన్ను. కామెంట్ బాక్స్లో పెడితే 10 మంది చూస్తారు కదా. ఆ మూమెంట్లో నేను ఏదన్నా ఉన్నప్పుడు రిప్లై ఇచ్చేటప్పుడు సప్పని ఏదన్నా అనేసాను అనుకోండి, అది ఖచ్చితంగా జరిగిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. నాకు యంత్రబలము, మంత్రబలము, తంత్రబలము, యక్షిణీ బలము, రుద్రబలము, బిల్వ బలము, సర్వబలాలు ఉన్నాయండి. అట్లాగే తాంత్రికమైన, వామాచారమైన, దక్షిణాచారమైన, షాడోపచార విద్యలైన సకల విద్యలు తెలిసిన వాడినండి నేను. ఒక్క చిన్న పొరపాటు జరిగిందండి, దయచేసి దానికోసం వీడియో మొదలుపెట్టాను. నన్ను తిట్టినందుకు కాదు ఆ వీడియో. ఆ తిట్టిన అబ్బాయి అయితే ఇంక వదిలేయండి, తన జీవితం తనే నాశనం చేసుకున్నాడు. ఏజ్డో అన్ఏజ్డో నాకు తెలియదు. ఒక విషయం అయితే ఖచ్చితంగా చెప్తానండి. నేను ఒక అబ్బాయి అంజనం అడిగానని చెప్పి, అంజనం అంటే ఏంటి, అసలు అంజనం అనేది ఉందా లేదా అని అడిగాడండి. అది అంజనం వేసి చూపించాను. ఆ వీడియోలు మీరు చూసుంటారు. అది చాలా దూరం వెళ్ళినాయండి ఆ వీడియోలు.
అంజనం అయితే దయచేసి ఇంకా అడగొద్దండి. ఆ రోజు నిజం ఏంటో చూపించడానికి మాత్రమే తను ఉపయోగించాను నేను. అంజనం ఎవరూ అడగొద్దండి దయచేసి. చాలామంది గుప్త నిధుల కోసం నాకు కాల్ చేస్తున్నారు. భూమిలో ఉండే శక్తి ద్వారా ఈ అంజనం ద్వారా చూడొచ్చండి. 100 అడుగులున్నా 1000 అడుగులున్నా మేమైతే ఎవరికైనా బోర్లు వేసి నీళ్లు పడకపోతే చూస్తాము, ఎమ్మటనే రిజల్ట్ వస్తుంది. అంజనము కాటుక కావు ఇక్కడ పెట్టుకుంటాం, మీకు తెలుసు కదా, నేను ఒకసారి బ్లాక్గా పెట్టుకుంటాను. అలాంటి కావుని అడిగితే భూమిలో ఉన్న వస్తువు కూడా కనబడుతుందండి. దానికి ఏం మంత్రం అవసరం లేదు, 4 బీజాలే ఉండేది. ఆ బీజాలు ఏం చెప్పనండి నేను. ఆ రోజు అంజనం చేసేటప్పుడు కూడా లోపలే చదువుకుంటాను మంత్రాన్ని అని చెప్పాను కదండి. ఆ 4 బీజాలు చదివితే చాలండి, సర్వం కనబడిపోతుంది. నా మరణం ఎప్పుడో కూడా నాకు తెలుస్తుందండి. సరేనా? కాకపోతే ఆ అంజనం కోసం చాలామంది ట్రై చేస్తున్నారండి. దయచేసి దాన్ని అడగొద్దు, ఇంకోసారి చూపియమని చెప్పొద్దు. మీకు ఆ విద్య ఉందని చూపించడానికి మాత్రమే అది నేను పెట్టాను వీడియో. నేను ఇంత చిన్న అద్దంలో చూపిస్తేనే మీకు అలా కనబడితే, నేను పెద్ద మిర్రర్లో కానీ చూపిస్తే ఇంకెంత కనపడుతుందో చూడండి. 4K 70 mmలో కనబడుతుంది. కాకపోతే కొంతమంది చెడుకు వాడాలని దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నాకు అమౌంట్ పరంగా కొంచెం ఆఫర్స్ ఇస్తున్నారు. దయచేసి చెప్తున్నాను, దాన్ని ఎవ్వరికి ఇవ్వను. మీరు కోట్లు ఇచ్చినా నాకు అవసరం లేదండి. నాకు ప్రజల శ్రేయస్సు కావాలి. అది నేను ఇస్తే ఏ గుడికి సంబంధించిందో, ఏ స్తంభానికి సంబంధించిందో, పవిత్ర గ్రంథాలకు సంబంధించిందో, అక్కడ నవనిధులు అంటే నవరత్నాలు అంటే డైమండ్స్, అప్పట్లో డైమండ్స్ పెట్టేవాళ్ళు. ఒక్క డైమండ్ దొరికినా సరిపోతుంది. అది ఎంత ఉండదండి డైమండ్. ఒక 500, 1000, 15, 2000 సంవత్సరాల గుడికి వేస్తే ఇది చూస్తే కనబడిపోతుంది. డైమండ్స్ అంటే ఇలా ఉంటాయండి. దానికి ఫినిషింగ్ ఉండవు, అవి మామూలు ఏదో రాళ్ళలా కనబడతాయి. అవి కొన్ని వేల కోట్లు వాల్యూ చేస్తాయండి. నాకు అంత విద్య ఉన్న ఇంతవరకు ఎలా వెళ్ళలేదో ఒకసారి ఆలోచించండి, ఎందుకు వెళ్ళలేదో. ఆ దైవ కట్టుబడి చేసేటప్పుడు దానికి ప్రాణప్రతిష్ఠ అవి చాలా ఉంటాయండి. నేను ఇంత మాత్రం యంత్రానికే ప్రాణప్రతిష్ఠ చేస్తాను. మీరు చూశారు కదా, చూడండి, నా చేతిలో పట్టుకుంటే నా ఆరా వస్తుంది, చేతితో పట్టుకుంటేనే ఆరా వస్తుంది. నా శక్తి ఇక్కడ తెలిసిపోతుంది. చూశారు కదా, చూడండి, ఇంకా ఇంకా ఏం రాయలేను ఇంకా దీంట్లో. చూడండి, ఎంటీ ఇప్పుడే మొదలుపెట్టాను. ఇది పాలకొల్లు వెళ్తుంది. ఇంకోటి వచ్చి విజయవాడ. చూడండి, ఇప్పుడు ఇది ఎల్లో రంగులో ఉంది కదా, అలాంటివి ఇంకో 2 రాశానండి. ఇదిగోండి, ఇది మత్స్య యంత్రము.
ఇది మత్స్య యంత్రం చూడండి. నేనైతే తెలుగులోనే రాశాను చూడండి. ఇది బ్లాక్ అండ్ వైట్లో అయిపోతుంది మీకు. చూడండి, కెమెరా ముందుకు వస్తే బ్లాక్ అండ్ వైట్ అయిపోతుంది. ఇది మత్స్య యంత్రము, ఒక దంపతులు కలపడానికి. ఇది కూర్మ యంత్రం అండి. చూడండి, ఇది కూర్మ యంత్రము. అది మీరు ఏదన్నా కావాల్సింటే అడిగి తీసుకోండి. దయచేసి జీవితంలో అంజనము, ద్రవ్య దృష్టి మాత్రం అడగొద్దండి. ఎవరన్నా ఇప్పుడు వచ్చే శిష్యులు, ఇప్పుడు 12 మందికి ఇచ్చాను, 12 మందికి సిద్ధి జరిగిపోయింది. ఒకరికైతే 38 రోజులు జరిగింది, ఒకరికైతే 3 రోజులు జరిగింది. ఇప్పుడు అందరికి ఇచ్చిన వాళ్ళందరికీ ఉదయం ఇస్తే సాయంత్రానికి, లేదంటే సాయంత్రం ఇస్తే పక్క రోజుకో రెండో రోజుకో జరిగిపోతుంది. మొన్న ఒక అతను పేరు చెప్పనండి, ఆదిలాబాద్ నుంచి వచ్చాడు పాపం. తెల్లవారుజామున 3 గంటలకు కారు వేసుకొని తీసుకున్నాడు. ఆ వీడియో కూడా మీకు రివీల్ చేశాను. పాద పూజ చేసుకున్నాడు అతను, గురుపాదకం చేసుకున్నాడు, బట్టలు పెట్టాడు, దక్షిణ పెట్టాడు. ఆ అబ్బాయికి సాయంత్రం కనుకే జరిగిపోయిందండి. గురువు సంతసిస్తే 5 నిమిషాలు అయిపోతుందండి. ఏదో ఆదిలాబాద్ నుంచి వచ్చాడు. ఆ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఇంకొక అబ్బాయి ఇక్కడే ఎక్కడో ఒక 150 కిలోమీటర్ల నుంచి ఒక అబ్బాయి వచ్చాడు. హేమంత్ అబ్బాయి పేరు. అబ్బాయి పేరు చెప్తానండి, ఎందుకంటే ఊరు చెప్పలేదు కాబట్టి పేరు చెప్తాను. ఆ అబ్బాయికి కూడా సాయంత్రానికి సిద్ధి దొరికిపోయింది. రెండోది, నిన్న ఉదయము ఆ వీడియో నేను పెట్టలేదు, వీడియో రికార్డ్ చేయలేదు నిన్న. ఆ అబ్బాయి నిన్న ఉదయం తీసుకున్నాడు, మధ్యాహ్నం 2 గంటల దాకా నాకాడే ఉన్నాడు. 6 గంటలకు ఇంటికి వెళ్ళి పూజ చేశాడు, 7 గంటలకు రిజల్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉందండి. నేను ఇచ్చిన ప్రతి మంత్రము కర్ణయక్షిని కానీ, ధనయక్షిని కానీ, బిలవయక్షిని కానీ, రుద్రయక్షిని కానీ, వారాహి కానీ, పచ్చాంగరి కానీ, కాళీమాత కానీ, ఆదిపరాశక్తి కానీ, అన్నపూర్ణేశ్వరి కానీ, సకల దేవతల అనుగ్రహం నాకుందండి. ఇవన్నీ అడగండి మీరు, సకల కోటి విద్యలు ఇస్తాను. కాకపోతే అంజన దర్పణం మాత్రం అడగొద్దండి దయచేసి. కావాలంటే కామెంట్లో కూడా పెట్టొద్దండి. మీకు నమస్కారము. ఇది గుళ్ళు పగలగొట్టి గుప్త నిధులు తీయడానికి అడుగుతున్నారని నాకు తెలుసు. ఒక్క అబ్బాయి అడిగాడని నేను నిరూపించుకోవడానికి కాదండి, అడిగాడు అని అంటే అది నేను నిరూపించలేకపోతే ఈరోజు కాకపోతే రేపైనా నన్ను ఇంకొకరు అడుగుతారండి, ఏమంటే అంజనం అంటే ఏంటో చెప్పమన్నారు, మీరు నిజమైన గురువు గారు అయ్యి ఉంటే అంజనం చూపించేవాళ్ళు కదా అని అడుగుతారని చెప్పి చిన్న మిర్రర్లో చూపించాను.
అదే ఇప్పుడు నాకు చాలా తలనొప్పిగా అయిందండి. ఆ అంజనం కోసం చాలామంది నా వెంట పడుతున్నారు. అంటే అమౌంట్ పరంగా ఇంత ఇస్తాం, 5 lakhs ఇస్తాం, 10 lakhs ఇస్తాం, 20 lakhs ఇస్తాం అట్లా. ఇదైతే సింపుల్ ప్రాసెస్ అండి. వాళ్ళు సంవత్సరాలు తిరగక్కర్లేదు, గంటల్లో పనిచేస్తుంది. గంట కూడా అవసరం లేదు. ఆ ఏరియాలో పోయి చూస్తే పని వస్తుంది. అదే ఒక గుడి ఏరియాలాగా దగ్గరలో ఉందనుకోండి, ఆ గుడి స్తంభాలు పగలగొట్టడము, ఆ గుడి గర్భగుడి తవ్వేయడము ఇలాంటివి చేస్తారు. వాళ్ళకి డబ్బాస్ తప్ప భగవంతుడి మీద భయం ఉండదండి. అందుకని దయచేసి ఇంకా అంజనం వీడియో అనే దాని గురించి వదిలేయండి. మీకు చూపించేశాను నా కాడ ఉందని, మీకు చిన్న మిర్రలను చూపించేశాను. ఇంకా పెద్ద మిర్రలు అయితే చూపిద్దాం అనుకున్నాను. చిన్న మిర్రలకే ఇంత నెగిటివ్ వచ్చిందంటే నన్ను ఎట్లా వెంటలాడుతున్నారంటే నన్ను ఏం చేయలేక ఆగిపోయారే తప్ప, లేదంటే చంపన్నా తీసుకెళ్ళిపోదామనే ఉద్దేశంలో ఉన్నారండి. తెలుసా అండి? నా శక్తులు ఉండడం వల్ల అవతల వాళ్ళు ఏం చేస్తున్నారో ముందుగా తెలుస్తుంది కాబట్టి శక్తులు నేను ఆవాహన చేసి పక్కన పెట్టుకుంటున్నాను. వాళ్ళు రాగానే నాకు తెలిసిపోతుంది. నిన్న అలాగే తెలిసింది, మొన్న అలాగే తెలిసింది. ఫోన్ కాల్స్లో కూడా అడిగారు. 3 lakhs అని ఒకరు, 5 lakhs అని ఒకరు, 10 lakhs అని ఒకరు అడిగారు. ఇవ్వనని చెప్పాను. పోతే నా శిష్యులకి ఇస్తాను. వాళ్ళకి దివ్య దృష్టి కావాలి కదా. కానీ నేను ఇచ్చేటప్పుడు నియమాలు చెప్తాను. ఎప్పుడు గుప్త నిధులు కానీ చెప్పి వాళ్ళు ఈజీ మనీ కోసం వెళ్తారో ఆ తక్షణం చనిపోతారు. ఇలా చెప్పిస్తాను. ఖచ్చితంగా జరుగుద్ది. అందువల్ల నా గురువుగా నేను ఇవ్వాలి వాళ్ళకి లెక్కగా. కానీ వాళ్ళని ఎలా ఆపాలో కూడా చెప్పాల్సింది నేనే కదా. అందుకని వాళ్ళకి చెప్పే విధానం ఏంటంటే, గురు విద్యకు నేను ఇవ్వాల్సింది మంత్రకాలు ఇస్తాను, వాళ్ళు సిద్ధి చేసుకోవాలి, నాలాగా అందరికీ మంచి చేయాలి. కానీ డబ్బుకి ఆశపడకూడదు, బతకాలి. ఏదో 5 10 తీసుకోవాలి, పూజ చేయాలి. వాళ్ళు ఏదో కష్టపడ్డందుకు ఒక కూలీలాగా. ఇప్పుడు ఒక మేస్త్రి వెళ్ళాడంటే 1000 రూపాయలు కూలీ తీసుకుంటున్నాడు కదా, వాడు 500 అడిగాడని తీసుకోండి. ఒక బ్రాహ్మణులకి ఇచ్చాను అనుకోండి, మీ సమస్య తీరిపోతుంది కదా. అది ఇప్పుడు నేను యంత్రం రాస్తే ఇది 4 రోజులు పడుతుందండి. 4 500 అంటే నాకు 2000 నా కూలి. అర్థమవుతుందా? నా కూలి అనుకుంటాను 2000. నాకు బయట పనికి వెళ్ళినా కూడా తక్కువలో తక్కువ 700 నుంచి 800 జీతం వస్తుంది కదా. అందుకని అంజనం అడగొద్దండి దయచేసి.
నా శిష్యులకి నేను చెప్పుకుంటానండి, మీరు ఓపికగా వింటున్నందుకు, ఓపికగా చూస్తున్నందుకు, మీరు పెట్టే కామెంట్స్ నెగిటివ్గా పెట్టకుండా పాజిటివ్గా పెడుతున్నందుకు, మీ వల్ల ఇంకా చాలామందికి రీచ్ అయ్యి చాలామందిని కాపాడగలిగానండి. ఇది మాత్రం మీరు చాలా హెల్ప్ చేశారు. ఇలాగ మీరు పక్కన వాళ్ళకి సజెషన్ అంతా చేసిన వాళ్ళకి నేను ఇప్పుడు నా మాల ద్వారా నా శక్తులన్నీ వీటిలో ఆవాహన ఉంటుందండి. ఇది పట్టుకొని ఇదిగోండి మమాయచ చెప్పుకుంటున్నాను, మమాయచ అని. ఈ సౌండ్ రాకుండా ఇయర్ ఫోన్స్ ఎందుకు పెట్టుకున్నా అంటే ఫ్యాన్ సౌండ్ అన్నీ వినపడకుండా నా వాయిస్ వరకే వినపడాలని పెట్టుకున్నాను. ఇక్కడైతే డిస్టర్బెన్స్ ఉండదు, అందుకే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి రికార్డ్ చేస్తున్నాను వీడియో. వీడియో పెట్టకపోవడానికి కారణం అయ్యే కదండి, నాకు వేరే టార్చర్ మొదలైంది అంజనం గురించి. అది పెద్ద రిస్క్గా మారింది. ఇప్పుడు ఎవరికాడ అంజనం లేదండి, అంజనం వేస్తాం అంజనం వేస్తాం అంటారు, కానీ అంత ఒట్టి ఫేక్ వీడియోలు అండి. ఏదన్నా అంజనం వేసేవాడిని డైరెక్ట్గా చూడమని చెప్పండి, వాడిని చూడడం కాదు మీకు చూపించాలి. అది అంజనం అంటే, అది రియాలిటీ. ఫేక్ గాళ్ళు అంజనం మీద చూస్తారు, మేము తమలపాకులో చూస్తాము, మీరు వెళ్ళండి అయిపోయింది, వాటికి వద్దండి. నేను ఒక్కటి చెప్తానండి, మాల పట్టుకోండి. నా విద్యలు 3,60,00,000 విద్యలు తెలుసు నాకు. మంత్ర విద్యలు, తంత్ర విద్యలు, తాంత్రికంగా, మాంత్రికంగా, యాంత్రికంగా కూడా. యాంత్రికంగా అయితే దగ్గర దగ్గర 38 రకాలు రాస్తానండి. పిల్లలు లేని వాళ్ళకి, ఆరోగ్యపరంగా దెబ్బతిన్న వాళ్ళకి, హార్ట్లో హోల్స్ ఉన్న వాళ్ళకి, ఇంకా అన్ని రోగాలకి సర్వరోగ నివారణం అండి నా దగ్గర. ఇది అదని ఏమి లేదు. కాకపోతే ఒకటే చెప్తున్నానండి, మంచి కామెంట్లు పెట్టిన వాళ్ళకని కాదు, నా సబ్స్క్రైబర్స్ అని కాదండి, మీ ఓపికగా వింటున్నందుకు మనసా వాచ కర్మన నా గురువు మీద ప్రమాణం చేసి చెప్తున్నానండి. సకల భోగాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్య అభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి మీకు జరగాలని మనస్ఫూర్తిగా నా గురుదేవుణ్ణి నేను నా చుట్టూ ఉన్న శక్తుల్ని ఆవాహన చేసి మీకు ఇస్తానండి. ఈ వీడియో కాదు, దానికి ముందు వీడియోలు చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇవి సిద్ధి చెందుతాయండి. ఇది స్వయంగా నేను ఇస్తున్న మాట కాబట్టి పొల్లిపోదండి. నా నాలిక మీద బీజాక్షరాలు ఉన్నాయి, నా చేతిలో గరుడ ఉంది, గరుడ రేఖ ఉంది. నేను చెప్పింది తథ్యమండి. ఇది చెప్పానంటే ఖచ్చితంగా అది అయిపోతుంది. కానీ ఒక్క ఫీలింగ్ అయితే ఉండిపోయిందండి. ఆ రోజు కోపంలో అబ్బాయిని శపించాను, కానీ తిరిగి తీసుకోలేను. ఆ అబ్బాయి కానీ కాలు కానీ చేస్తే ఆ అబ్బాయికి ఒక్క రెమెడీ చెప్తాను. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు, ఊరు తెలియదు, పేరు తెలియదు. వాడు మానను వాడు చూసుకొని పోతూ ఉంటే పర్వాలేదండి. ఇలాంటి వాళ్ళ దగ్గర కొంతమంది ఫేక్ అదోళ్ళు ఉంటారు, నేను కాదని చెప్పలేదు. కానీ నిజమైన వాళ్ళు మాత్రం సీరియస్గా తీసుకుంటారండి. మీకు నమ్మకం ఉంటే నమ్మకం ఉంటే సరే, నమ్మకం లేనప్పుడు చూడొద్దని నేనే చెప్పాను కదండి. షేర్లు చేయండి, లైక్లు చేయండి, కామెంట్లు చేయండి నేను అడగలేదు కదా. కామెంట్లు పెట్టండి. తిట్టేలా ఉంటే డైరెక్ట్గా నన్నే తిట్టండి, ఫోన్ చేసి తిట్టండి. నా నెంబర్ చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను వినండి. 9912603162, 9912603162. ఓకేనా? ఇది అండి ప్రాబ్లము. ఆ అబ్బాయికి కూడా నా ఫోన్ నెంబర్ తెలియకపోతే దయచేసి ఈ నెంబర్కి చేసి చెప్తే, మరణ గడియలు దగ్గర పడ్డాయి అబ్బాయికి, అందువల్ల నా ఫేస్లో మీకు డల్నెస్ కనబడుతుంది. నేను ప్రాణాలు కాపాడడానికే దీన్ని ఎంచుకున్నానండి. నేను 20 సంవత్సరాలు చేస్తున్నాను. కాకపోతే నేను వచ్చి 19వ తేదీకి కరెక్ట్గా 3 నెలలు అవుతుందండి. కావాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లో నేను ఎగో చూపిస్తుంది కదా, 3 months ago, 4 months ago, 2 years ago అని చూసుకోండి. 3 months అవుతుంది. 1K పైన అయిపోయారు. కనీసం నేనేం చేసుకోలేదండి. నా ఫోన్లో నేనే స్టాండ్ పెట్టుకొని రికార్డ్ చేసుకుంటాను. అది వాళ్ళకి ఎలాగ అర్థమవుతుందో నాకైతే తెలియదండి. నేనైతే చెప్పాల్సింది చెప్పాను. ఆ అబ్బాయికి ఫోన్ నెంబర్ అయ్యి రిలీజ్ అయ్యి నాకు చెప్తే నేను ఏదైనా రెమెడీ చెప్తాను. ఆ రోజు కోపంలో అనేసాను. రిటర్న్ తీసుకునే శక్తి అయితే నాకు కాలేదు, రెమెడీ అయితే చెప్పగలను. అది విషయం అండి. ఉంటానండి. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అండి, ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్కి, బయట వాళ్ళకి కూడా నేను చెప్పిన అన్నీ కూడా జరుగుతాయండి. ధనాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, సర్వదోష నివారణం, కర్మఫలం తొలగిపోతుంది, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు. తథ్యం. కరెంట్ వచ్చింది. ఓకేనండి, ఉంటాను. నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు. అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, ధనధాన్య సిరి సంపద అభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం సర్వదేవత వశీకరణం మమాయ స్వాహ. ఆవిర్భ.